యా.
ఇప్పుడు వినాయక్ రెడ్డి గారి వాదన ఒక పక్కన చూస్తుంటే దానికి సంబంధించిన అంశాలు ఒక పక్కన ఉన్నాయి. రెండో పక్కన అసలు విస్తృతంగా ఉన్నటువంటి సమాజానికి సంబంధించినటువంటి ఏదైతే రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించినటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అది నువ్వు రెండు కలిసి కూర్చుని మాట్లాడుకునేటటువంటి అవకాశం ఉన్నటువంటి అంశాలకు సంబంధించి కూడా మాట్లాడితే దాన్ని ఎట్లా చూడాలి?
హలో,
రవి గారు చెప్పండి.
ఇక్కడ ఒక్క విషయం మనం గమనించాలండి. ఇక్కడ ఏదైతే చట్టం అనేది మనం మాట్లాడుతున్నామో, చట్టపరంగా ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించి ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ 2014 ఏదైతే పునర్వ్యవస్థీకరణ చట్టం ఉందో వాటిలో అన్ని పొందుపరచడం జరిగింది.
యా
బట్ 10 ఏళ్లలో గత రెండు ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో 2014 నుండి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండేటప్పుడు టిఆర్ఎస్ పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి జరిగిన అంతర్యుద్ధం మీ అందరికీ తెలుసు, మనందరికీ తెలిసిందే.
యా రాజకీయపరమైనటువంటి స్పర్ధ ఏదైతే ఉందో అది ప్రపంచానికి అందరికీ తెలుసు.
అది ఆ సర్ఫేసింగ్ అనేది కొంత ఇబ్బందికరమైన వాతావరణం మొదట 5 ఏళ్లు నడిచింది. ఆ తర్వాత 5 ఏళ్లు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు కూడా ఇప్పుడు ఏ విధంగా అయితే రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు మధ్య సహృదమైన వాతావరణం ఉందో, ఎందుకంటే వీళ్ళిద్దరిని గురు శిష్యులు అంటారు కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఒక మంచి వాతావరణంలో జరుగుతున్న చర్చగానే మనం చూడాలి.
Yeah yeah
కానీ ఇక్కడ ఒక్క విషయం మనం గమనించాలి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమిలో ఉంటే రేవంత్ రెడ్డి గారు India కూటమిలో ఉన్నారు.
exactly. Yeah
ఇది రేవంత్ రెడ్డి గారి సొంత నిర్ణయాలు లేకపోతే ఈ చర్చల పరంగా వచ్చిన అంశాలు ఏవైతే ఉన్నాయో రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారి కాంగ్రెస్ సిడబ్ల్యూసి కమిటీతో కూడా డిస్కస్ చేసి Congress రాష్ట్ర ప్రయోజనాలను కాపాడుతూ ఆ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి లబ్ధి చేకూరుతుందనే కోణంలోనే చర్చ తాలూకు ఫలితాలు ఉంటాయే తప్ప, చంద్రబాబు నాయుడు గారు నాకు అత్యంత ఆప్తుడు కాబట్టి నేను చంద్రబాబు నాయుడు గారు చెప్పేవన్నీ నేను వింటాను అని అన్నా కూడా తెలంగాణ పౌర సమాజం కానీ తెలంగాణలో ఉన్న మేధావులు కానీ ఒప్పుకోరు రేవంత్ రెడ్డి గారిని.
yeah yeah అంటే తమ వ్యక్తిగత అనుబంధం కారణంగా తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల్ని తాకట్టు పెట్టే అవకాశాన్ని రేవంత్ రెడ్డికి కూడా తెలంగాణ సమాజం ఇవ్వదనే విషయంలో మీకు క్లారిటీ ఉంది. Yeah
yes, ఇది చాలా కీలకమైన పాయింట్. ఈ విషయాన్ని మాత్రం మనం మర్చిపోకూడదు. అందరూ ఏమనుకుంటున్నారని అంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్న వ్యక్తిగత సంబంధాలు, గతంలో రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో కీలకంగా పనిచేసిన వ్యక్తి కాబట్టి ఇవన్నీ కూడా కలిసి వస్తాయనే అంశాలు అయితే అనుకున్నాం.
yeah
నిజంగా కలిసి రావాలనే మన రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు కూడా కోరుకుందాం.
okay
ఎందుకంటే ఎవరు కూడా వాళ్ళ వ్యక్తిగత స్వార్థాలు ఆ చట్టంలోని విషయాల్లో పెట్టరు కదా, ఏదైతే చట్టంలో పొందుపరిచిన అంశాలే మాట్లాడతారు.
okay
కానీ ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడాల్సింది ఏంటంటే ఇండియా కూటమిలో భాగస్వామ్యంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ, Congress party భాగస్వామ్యం కాదు, అతిపెద్ద పార్టీ ఇండియా కూటమిలో.
yeah
ప్రత్యేక హోదా అనే అంశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చాలా క్లారిటీతో ఉంది.
ఓకే
సో ఇలాంటి సందర్భంలో ఇప్పుడు జరుగుతున్న ఈ వాతావరణం ఏదైతే ఉందో, చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారి మధ్య జరిగే చర్చలు వివిధ అంశాల మీద ఒక ఆంధ్ర పౌరుడిగానే కాకుండా భారతదేశంలో రాజకీయాల్లో చాలా అంశాల మీద లోతుగా మేము అధ్యయనం చేస్తూ ఉన్న వ్యక్తిగా చెప్తున్నాను ఏంటంటే, ఇప్పటికే 10 ఏళ్ళు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఏంటంటే చాలా నష్టపోయారనే విషయం అనేది మనం గమనించాలి.
Yeah yeah
అందరూ ఏమంటారంటే ఒక ఆంధ్రప్రదేశే నష్టపోయింది అని చెప్పి మనం అనుకోవచ్చు, కానీ రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు కూడా చాలా నష్టపోయారు. ఇప్పటికీ విభజన హామీలు కానీ మొన్న ఎలక్షన్స్ దగ్గరలోనే ఆల్మోస్ట్ 10 ఏళ్ళు కూడా టైం లైన్ కూడా దాటిపోయింది ఈ చట్టానికి సంబంధించి.
exactly exactly.
So ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే చట్టంలో భరోసా ఉంది, ఆచరణలో నిరాశ ఉందనేది ఇక్కడ ప్రతి ఒక్క
అంటే ఒక ప్రధానమైన అంశం ఏంటంటే రెండు రాష్ట్రాలకి సంబంధించినటువంటి వివాదాలని టైం బౌండ్గా పరిష్కారం చేసుకోవాలి. టైం బౌండ్గా రెండు రాష్ట్రాలు పరిష్కారం చేసుకోలేని పరిస్థితుల్లో కేంద్రం ఇన్వాల్వ్ కావాలి అనేది విభజన చట్టం చెప్తున్నటువంటి అంశం.
ఖచ్చితంగా ఇప్పుడు కేంద్రం పెద్దన్న పాత్ర పోషించాల్సిన కేంద్రం ఇక్కడ రెండు విషయాలు మీకు అదే చెప్తున్నా.
Yeah
పెద్దలు వినాయక్ రెడ్డి గారు, ప్రొఫెసర్ గారు చెప్పారు ఏంటి అని అంటే, ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని విడదీసిందో ఆ రోజు బీజేపీ రెండు రాష్ట్రాల చిన్న రాష్ట్రాలకు అనుకూలమైన విధానంతో ఉన్న పార్టీ BJP.
exactly exactly
so ఇక్కడ కాంగ్రెస్ కు వచ్చేటప్పటికి ప్రత్యేక హోదా అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి మొన్న ఎలక్షన్ లో కూడా విస్తృతంగా ప్రచారం చేసిన సందర్భం. గతంలో కన్నా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కానీ ఇండియా కూటమి కానీ అత్యధిక ఎంపీ స్థానాలను గెలుచుకుని ప్రధాన ప్రతిపక్షంగా బలంగా ఉంది. రేపు ఈ చట్టంలో ఉన్న ఈ సమస్యల్లో ఏమాత్రం కూడా లోపాలున్నా లేకపోతే ఇంకేమైనా ఉన్నా వాళ్ళకి పార్లమెంట్ లో చర్చించే అత్యంతగా స్కోప్ కూడా ఉంది.
exactly.
కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ వ్యక్తిగతంగా కాకుండా, రేవంత్ రెడ్డిని వ్యక్తిగతంగా కాకుండా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా, తెలంగాణ ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు నిర్వహిస్తున్న రేవంత్ రెడ్డి ఆచితూచి వ్యవహరిస్తారనేది అయితే మాత్రం మనం చెప్పగలం.
Yeah
ఎందుకంటే అంత ఈజీగా చంద్రబాబు నాయుడు గారు మా గురువు గారు కదా అని చెప్పి ఏ నిర్ణయం పెడితే చంద్రబాబు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మేధావి, అందులో డౌట్ ఏం లేదు.
yeah.
<laughs> సో తన రాష్ట్ర ప్రయోజనాల కోసం ఒక ముఖ్యమంత్రిగా ఈ
<laughs>